శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మంగళవారం రోజున తలుపు తీయగానే ఈ ఒక్క పని చేయండి చాలు, మీకుండేటటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే అప్పులు కావచ్చు, ధనం రాకపోవచ్చు, సంపాదన లేకపోవచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వీళ్ళ ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే మంగళవారం రోజున తప్పనిసరిగా ఉదయం లేవగానే మీ యొక్క పరిహారం చేయండి చాలు. జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం మీ దగ్గరికి వచ్చి పడుతుంది. మీరు ఎప్పుడు కూడా ఊహించినంత ధనం మీకు వస్తుంది. కాబట్టి మంగళవారం రోజున మనం ఏ పని చేస్తే మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతామో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మంగళవారం అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఎంతో సులువుగా అమ్మవారి కరుణను పొందవచ్చు. అంటే సులువుగా అమ్మవారి అనుగ్రహానికి మంగళవారం, శుక్రవారం రోజు చేసే కొన్ని పనుల వల్ల అమ్మవారికి కోపం వస్తుంది. ఈ పొరపాట్లు చేసే వారింట్లో లక్ష్మీ ammavaru ఒక్క నిమిషం కూడా ఉండరు. మంగళవారం అంటేనే అమ్మవారి స్వరూపంగా భావించే రోజు కనుక మంగళవారం రోజు ఇంట్లోకి ఈ వస్తువులు ఎవరికైనా సరే ఇచ్చినా, లేదంటే ఎవరింటి దగ్గర నుంచైనా సరే తీసుకున్నా మీ ఇంట్లో లక్ష్మీ ammavaru బయటికి వెళ్ళిపోతుంది. అలాగే దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. దరిద్రం పట్టి ఆడుకునే స్టేజ్కి వెళ్ళిపోతాము. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు మంగళవారం రోజున ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. మంగళవారం రోజున ఇలాంటి వస్తువులు ఇచ్చినా తీసుకున్నా మీకు కష్టాలు తప్పవు. అయితే మంగళవారం రోజున మనం ఎలాంటి వస్తువులు ఇవ్వకూడదో, ఎలాంటి వస్తువులు తీసుకోకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మంగళవారం రోజున పొరపాటును కూడా ఉప్పును తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ చేయకూడదు. అంటే ఉప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఇంట్లో ఉప్పు అయిపోగానే గబగబా పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి ఉప్పు తీసుకుని వచ్చి వంట చేస్తూ ఉంటారు. మామూలు రోజుల్లో ఉప్పును అప్పుగా ఇచ్చినా పర్వాలేదు, కానీ మంగళవారం రోజున మాత్రం ఉప్పును ఇవ్వకూడదు. ఉప్పును అమ్మడం, కొనుక్కోవడం చేయవచ్చు, కానీ ఫ్రీగా మాత్రం తీసుకోకూడదు, ఇవ్వకూడదు.
మంగళవారం రోజు ఉప్పు ఎవరికైనా ఇచ్చినా లేదా తీసుకున్నా అప్పుల పాలైపోతారు. లక్ష్మీ అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. ఇక మీకు దరిద్రం పడుతుంది. భిక్షం ఎత్తుకునే స్థాయికి వెళ్ళిపోతారు. కష్టాలు కోరి తెచ్చుకుంటారు. ఇక రెండో వస్తువు ఏమిటంటే నిమ్మకాయ. మంగళవారం రోజు నిమ్మకాయని ఎవరికైనా ఫ్రీగా అస్సలు ఇవ్వకూడదు. ఎవరైనా మీకు ఇచ్చినా తీసుకోకూడదు. ఒకవేళ కాదని మంగళవారం రోజున ఎవరికైనా సరే నిమ్మకాయ ఇచ్చినా మీకు దరిద్రం పడుతుంది. ఇంట్లోనే భార్య లేదా భర్త ఈరోజు నిమ్మకాయ చేతికిచ్చుకుంటే వారి మధ్య గొడవలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొత్త సమస్యలు తలెత్తుతాయి, గొడవలు వస్తాయి. తినేటప్పుడైనా సరే నిమ్మకాయ కావాలంటే మీ చేతుల మీద తీసుకోవాలి, వేరే వారి చేతులు ఇస్తే తీసుకోకూడదు. మంగళవారం రోజు రెండు వస్తువులు వేరే వారికి ఇవ్వకూడదు, వేరే వారు ఇచ్చినా సరే తీసుకోకూడదు. అలాగే డైరెక్ట్గా ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది, కష్టాలు వస్తాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవ్వక తప్పదు. ఎందుకంటే ఈ రెండు వస్తువులు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులు కాబట్టి మంగళవారం రోజు ఈ వస్తువులు ఇచ్చినా తీసుకున్నా మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారు. అలాగే మీకు దరిద్రం పట్టి పీడిస్తుంది. లేకపోతే మంగళవారం రోజున ఇలా పరిహారం చేసినా మీకు ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. అయితే మంగళవారం రోజు ఈ రెండింటిని కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీకు కష్టాలు, అప్పులు, బాధలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంగళవారం అనేది చాలా శక్తివంతమైన రోజు కాబట్టి మంగళవారం రోజున ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో కష్టాలు బాగా వస్తున్నాయంటే తప్పకుండా పోతాయి. విపరీతమైన ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నామని బాధపడేవారు ఖచ్చితంగా ఈరోజు ఈ రెండింటిని కలిపి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఇలా మీరు మంగళవారం రోజు గుమ్మం ముందు ఇలా చల్లితే చాలు, మీ సమస్యలన్నింటినీ కూడా చెప్పి ఇలా చేసుకోవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గుమ్మాన్నే దైవ స్వరూపంగా మనము భావిస్తాము. అయితే మంచి శక్తి అయినా సరే లేదంటే చెడు శక్తి అయినా సరే ఏదైనా సరే గుమ్మం నుంచే వస్తుంది కాబట్టి గుమ్మాన్ని మనం పరిశుభ్రంగా దైవ స్వరూపంగా పూజించుకుంటే మనకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి సమస్య నుంచైనా సరే సులభంగా బయటపడతారు. ఎలాంటి బాధలైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే మీ జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలానే పోతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇలా ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధాన కారణం నెగిటివ్ ఎనర్జీ. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాల సమస్యలు, పిల్లల ఆరోగ్యం పాడైపోవడం, ఇంటి యజమాని ఆరోగ్యం బాలేకపోవడం, ఇంట్లో ఎవరికో ఒకరికి నిత్యం తలనొప్పి రావడం, ఇలా చికాకుగా అనిపించడం, ఏదో ఒక నెగిటివ్ ఫీల్ కలగడం, ఇలా మీరు ఏ పని చేయలేకపోవడం, ఏ పని చెయ్యాలన్నా సరే ధ్యాస ఉండకపోవడం, ఇవన్నీ కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ వల్లనే సరే వస్తాయన్నమాట. నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల అక్కడ ఎక్కువసేపు ఉండలేం కాబట్టి ఎప్పటికైనా సరే గుర్తుంచుకోండి, నెగిటివ్ ఉన్న ప్లేస్లో ఎక్కువసేపు మనం ఉండలేము. మీరు ఎప్పుడైనా సరే గ్రహించండి. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా మనం మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చికాకు అన్ని సమస్యలు కూడా అమ్మపై నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే అన్ని సమస్యలు కూడా పోతాయి. మంగళవారం రోజు ఏం చేయాలంటే ఏమీ లేదండి. మంగళవారం రోజున ఒక చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు కొన్ని తీసుకోండి. అది రాగి గ్లాస్ అయినా, వెండి గ్లాస్ అయినా, స్టీల్ గ్లాస్ అయినా, ఏ గ్లాస్ అయినా సరే పర్వాలేదు. ఒక గ్లాసు నిండా నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూరం వెయ్యండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరం తీసుకుని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలైనా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతో పాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే అత్తర్ని కూడా 2 చుక్కలు నీటిలో కలపండి. అలాగే 5 తులసాకులు కూడా అందులో వేయండి. ఇలా ఆకులు, పచ్చ కర్పూరము ఇలా వీటన్నిటిని కూడా వేసిన తర్వాత గుమ్మం దగ్గర చల్లండి. ఇలా మీరు ఉదయాన్నే లేవగానే తలుపు తీయగానే ఫస్ట్ ఇవి చల్లండి చాలు. మంగళవారం రోజు ఉదయం లేవగానే ముందుగా మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న ఈ నీటిని తలుపు తీయగానే గుమ్మం మీద చల్లుకొని అప్పుడు మీరు ఏ పనైనా సరే చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి గుర్తుంచుకోండి, మీరు మంగళవారం రోజు తలుపు తీయగానే ఈ పరిహారం చేసుకుంటే చాలు. తప్పకుండా మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.